తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
ఈరోజు రంగారెడ్డి నగర్ చౌరస్తాలో సోదరులు వల్లభ కృష్ణ గత 2010లో మరి కృష్ణతో పాటు రంగారెడ్డి నగర్ యువకులంతా కూడా వచ్చి అన్న స్వామి వివేకానంద స్టాచ్యూ ఏర్పాటు చేసాము, మీరు ఈ యొక్క కార్యక్రమాన్ని రావాలి. అదేవిధంగా మరి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు విద్యాసాగర్ రావు గారు వస్తుందని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. మరి ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మరి ఆ రోజు విద్యాసాగర్ రావు గారు పెద్దలు, అదేవిధంగా నేను ఈ యొక్క కార్యక్రమంలో హాజరు కావడం జరిగింది. ఆ రోజు సంధి పోయిన సంవత్సరం వరకు కూడా మరి ప్రతి సంవత్సరము కృష్ణ వివేకానందుని జయంతి కానీ వర్ధంతి కానీ మరి రెండు కార్యక్రమాలు మరి ఆయన ఆధ్వర్యంలో ఎంతో ప్రేమ అభిమానంతో ఈ యొక్క కార్యక్రమం జరిపి పార్టీలకు ఖచ్చితంగా ఈ ప్రాంతంలో మిత్రులను పార్టీ వాళ్ళందరూ కూడా ఆహ్వానించేవాడు. మరి అనుకోని పరిస్థితిలో సోదరులు తక్కువ వయసులో కృష్ణ మరి నాతోని 2012 నుంచి 2021 వరకు పనిచేసిన రాజకీయంగా. నేను ఆ రోజు చెప్పిన కృష్ణ అన్న నాకు ఏ పార్టీ అంటే ఇష్టం లేదు, కానీ వివేకానంద యొక్క ఆశయాల మీద పనిచేస్తుంది, కాకపోతే కాంగ్రెస్ పార్టీ కన్నా ముఖ్యం నువ్వు, నీ యొక్క ఆదర్శం, నువ్వు చేస్తున్న సర్వీసు నచ్చి నీ వెంట ఉంటా అని చెప్పిండు. ఆ రోజు సచ్చి సరిగానే ఉన్నాడు. మరి ఎప్పుడూ ఆ యొక్క మాటలు గుర్తుకొస్తాయి. నిన్న వాళ్ళ తమ్ముడు వచ్చినప్పుడు కూడా నేను గుర్తు చేసిన, అన్న వచ్చినప్పుడు కూడా మరి కృష్ణ మరి అప్పట్లో చెప్పిన మాటలు ఇవి, ఎందుకంటే పార్టీ కన్నా ఇంట్రెస్ట్ మీరన్నా అని చెప్పిండు. మరి అంత మంచి మనిషి భగవంతుడు మన నుంచి దూరం చేసిందని చెప్పడం జరిగింది. సరే, ఏదేమైనప్పటికీ ఎవరైనా ఒకసారి మరి ఈ యొక్క భూమి నుంచి భగవంతుడు రమ్మన్నప్పుడు పోయేదే ఉంటుంది. కాకపోతే చిన్నతనంలో పోయిండని చెప్పి మనందరికీ కూడా మన మిత్రుడు రవి చెప్పినట్టు చాలా బాధాకరమైన విషయము. ఏదేమైనప్పటికీ వివేకానందుని జయంతి సందర్భంగా మనందరం కూడా వివేకానందులు మరి ఆయన చెప్పిన విధి విధానాలు ఒక్కసారి ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క కేసీఆర్ దుర్మార్గ పాలనలో మళ్ళీ వివేకానందుని యొక్క విధి విధానాలు ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం యువతకుంది. ఆ రోజు వివేకానందులు మరి ఆయన చెప్పిన విధి విధానాలు ఒక్కసారి ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క కేసీఆర్ దుర్మార్గ పాలనలో మళ్ళీ వివేకానందుని యొక్క విధి విధానాలు ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం యువతకుంది. ఆ రోజు వివేకానందుడు మరి మాట్లాడేటప్పుడు ఈ దేశాన్ని బాగు చేయాలంటే మరి ఒక 10 మందిని కండరాలు కలిగిన ఒక మంచి దృఢ నిశ్చయంతో ఉన్న 10 మందిని న్యాయంబడిస్తే ఈ దేశాన్ని బాగు చేస్తా అని చెప్పి ఆ రోజు వివేకానందుడు చెప్పడం జరిగింది. కానీ ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ దుర్మార్గం పాలన, కేసీఆర్ చేస్తున్న భూ కబ్జాలు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నాయకులు చేస్తున్న భూ కబ్జాలు ధరణి తీసుకొచ్చి ఎంతో మంది పేదలను రోడ్డు పాలు చేసిన ఘనత ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి. అదేవిధంగా మరి టిఆర్ఎస్ పేరు మార్చి బీఆర్ఎస్గా పెట్టి ఇవాళ తెలంగాణ ప్రజలను నడి రోడ్డున ఆగం చేసింది. అంతేకాకుండా కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో ఉండే ప్రజలు ప్రతి ఒక్కరు కూడా జిన్ను పాయింట్ టీ షర్ట్ వేసుకునే యువకులారా, మీరు మీ బస్తీల్లో మీరు చర్చ చేసుకోండి. ఈ యొక్క కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యేకు, ఎమ్మెల్సీకి, కుత్బుల్లాపూర్లో ఉన్న ఎమ్మెల్సీకి 14 కన్నా ముందు ఏం ఆస్తులు ఉండే, ఇవాళ వాళ్ళకి ఏం ఆస్తులున్నాయి, ఇవాళ వాళ్ళు చేస్తున్న పనులేంది, ఎక్కడ వెళ్ళినా రజాకార్ దండు లెక్క 10-10 కార్లు వేసుకొని తిరుగుతున్నారంటే యవ్వనయ్యే సొమ్మని చెప్పి ఈ జిన్ పాయింట్లు టీ షర్ట్లు వేసుకున్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా మరి ఆలోచన చేసి నాతో చెయ్యి చెయ్యి కలపండి. ఈ యొక్క కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో ఈ దుర్మార్గులు చేస్తున్న ఈ యొక్క అవినీతి అయితేమి, ప్రజల సమస్యలు పట్టించుకునే నాయకులకైతే తగిన బుద్ధి చెప్పే విధంగా భారతీయ జనతా పార్టీ నుంచి మనం ముందుకు పోవాలని మరొకసారి మనవి చేస్తూ, ఇది రాజకీయ పరంగా చెప్పవలసిన అవసరం లేకుండా వివేకానంద యొక్క సూచన కొరకు చెప్పడం జరిగిందని చెప్పి మరొకసారి నేను మనవి చేస్తూ, జోహార్ జోహార్ జోహార్.